అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. తాళి కట్టు బాబు అంటాడు పంతులు గారు. తాళిని చేతిలో పట్టుకొని జాను దగ్గరగా తెచ్చి ఆమెను చూడగానే కళ్ళల్లో నుండి నీరు దారగా కారుతూ కనిపిస్తుంది. ఒక్కసారిగా తాళి కట్టాలా వద్దా, ఈమెకి పెళ్ళి ఇష్టమేనా, ఎందుకు ఇలా ఏడుస్తుంది, ఇష్టమైతే ఇలా ఏడుస్తారా అంటూ అనుమానంగా చూస్తున్న అతడిని జాను తలెత్తి చూస్తుంది ఇంకా కట్టట్లేదని. ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు? ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది. నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అనగానే ఇష్టమే అన్నట్లు తలూపుతుంది. మరి ఆ కన్నీళ్ళేంటి? మా వాళ్ళని వదిలి వెళ్తున్నానని అలా వస్తున్నాయి అంటుంది కవర్ చేస్తూ. అయితే ఇష్టమే అంటావు? ఇష్టమే అంటుంది. ఇక తాళి కట్టబోతుండగా అప్పుడే అక్కడికి 6 ఫీట్స్ కటౌట్ వచ్చి వాళ్ళ ముందు చైర్ వేసుకుని కాలు మీద కాలేసుకొని ఊపుతూ కళ్ళకున్న షేడ్స్ కాస్త కిందకని ఒక అరగెంట్ లుక్తో చూస్తూ స్టైల్గా చైర్ మీద చేయి పెట్టి జాను కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉన్న అతడిని అర్నవ్ వియర్డ్గా చూసి, ఎవరు మీరు? పెళ్లి పందిట్లోకి వచ్చి ఇలా కూర్చున్నారు? అక్కడ చైర్స్ ఉన్నాయిగా, అక్కడికి వెళ్ళి కూర్చోండి అంటాడు. నో, నేను ఇక్కడ కూర్చుంటాను. అసలు ఎవరు మీరు? అంత ధైర్యంగా వచ్చి కూర్చున్నారు అంటాడు ఆశ్చర్యంగా. మీరు చేసుకోబోయేదాని లవర్ని అనగానే అర్నవ్కి కరెంట్ షాక్ కొట్టినట్లవుతుంది. ఒక్కసారిగా నిన్ను లవ్ చేసి నన్నెందుకు పెళ్లి చేసుకుంటుంది? ఏమో దాన్నే అడుగు అంటూ జాను మీద నుండి చూపు పక్కకు మరల్చకుండా అంటాడు. అక్కడ చూస్తున్న వాసుదేవ్కి మాత్రం చెప్పలేనంత సంతోషం క్రిష్ని చూసి. ఇక్కడ జాను క్రిష్ని చూస్తుంటే వెళ్ళి గట్టిగా హత్తుకోవాలని అనిపిస్తుంటే కష్టంగా ఆపుకుంటూ కన్నీళ్ల రూపంలో ఆమె బాధని బయటకు పంపించేస్తుంది. జాను గారు చెప్పండి, అతను మీ లవరా అని అడుగుతాడు అర్నవ్ ఆశ్చర్యంగా. ఆ మాటకి ఏం మాట్లాడాలి అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. చెప్పండి జాను గారు, మీరు చెప్పకపోతే నేను నిజం అనుకోవాల్సి వస్తుంది. కాదు, అతను ఎవరో నాకు తెలీదు అంటుంది తల కిందికి దించి. ఇప్పుడేమంటారు అంటాడు అర్నవ్ క్రిష్ని చూసి. సెకండ్లో ఆమె ముందుకు చేరి రెక్కపట్టి పైకి లేపి నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడలేనంత గట్టిగా హత్తుకొని ఆమె లిప్స్ని గాఢంగా ముడివేస్తాడు. ఎంతలా అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతున్నా హార్డ్గా ముద్దు పెడుతూ 1.5 ఇయర్ ఎడబాటుని ఆ ముద్దులో తీర్చుకుంటూ ఉన్నాడు క్రిష్.
ఆమె ఊపిరి భారమయ్యి గుండె వేగం పెరిగిపోతుంది. ఎంత గింజుకున్నా వదిలిపెట్టలేదు క్రిష్. పై పెదవిని ఒకసారి, కింది పెదవిని ఒకసారి లిక్ చేస్తూ మళ్ళీ ఆమె నాలుకని అతని నాలుకతో పెనవేస్తూ ముద్దు పెడుతున్న క్రిష్ని జానుని వచ్చిన చుట్టాలందరూ నోరెళ్ళబెట్టి మరీ చూస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి. అక్కడున్న అర్ణవ్ పరిస్థితి మాత్రం అయోమయంగా ఉంది. ఇలాంటిదేదో ఉంటుందని ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశాడు అర్ణవ్. అలా 20 నిమిషాలు సాగిన ముద్దులో ఇంకో క్షణం ఉంటే పాప ప్రాణం గాలిలో కలిసిపోయి ఉండేది అని వదిలిపెడతాడు క్రిష్. ఇప్పుడు చెప్పవే, నేనంటే ఇష్టం లేదా నీకు? లేదు అని చెప్పు, చంపి ఇక్కడే కప్పెట్టేస్తా అంటున్న క్రిష్ మాటలకి ఏం సమాధానం ఇవ్వలేదు జాను. ఇక ఆమె నిర్ణయం అవసరం లేదు అన్నట్లు అర్ణవ్ చేతిలో ఉన్న తాళిని తీసి జాను మెడలో కట్టి బరబరా లాక్కెళ్ళి అతడి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద కుదేస్తాడు. ఇక బైక్ విసురుగా స్టార్ట్ చేసి అక్క నుండి బయలుదేరుతాడు ఎక్కడికో మరి. ఇక మండపంలో కూర్చొని వీళ్ళిద్దరినీ చూస్తున్న వాళ్ళందరూ బిక్కమొహాలు వేసుకొని అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తూ ఉండిపోయారు. వాసుదేవ్ ఇందుకి మాత్రం యమ సంతోషంగా ఉంది. పాపం పెళ్లి కొడుకు పరిస్థితి అంతా అయోమయంగా ఉంది. ఇక్కడ బాబు బైక్ని 200 స్పీడ్లో పోనిస్తున్నాడు. వెనక కూర్చున్న జాను క్రిష్ తాళి కట్టాడు అన్న సంతోషం ఒకవైపు, టెన్షన్ మరోవైపు. ఏం అర్థం కావట్లేదు జానుకి. సెకండ్లో అంతా మారిపోయింది. బ్రెయిన్ మొత్తం అయోమయానికి గురైంది. ఇక ఒక దగ్గర బైక్ ఆపి ఆమెని బరబరా లాక్కెళ్ళి కింద రిసెప్షన్లో మాట్లాడి పైన రూమ్స్ ఖాళీగా ఉన్నాయి అని చెప్పడంతో చెయ్యి పెట్టి విసురుగా రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీదకి తోసి పడేస్తాడు. అతడికి వస్తున్న కోపానికి భయం భయంగా చూస్తూ ఉంది జాను. అతను అంత కోపంగా క్రిష్ పరిచయమైనప్పటి నుండి ఎన్నడూ లేడు. ఇక తను వేసుకున్న షర్టు విప్పి పక్కన పడేసి పాయింట్ బెల్ట్ తీసి బటన్ కూడా తీస్తూ సీరియస్ లుక్స్ పాపకి విసురుతూ ఉంటే జాను గుండె జారి చేతిలోకొచ్చింది ఏం చేస్తాడో అని. ఇక పాయింట్ కూడా విప్పి పక్కన పడేసి అమాంతం ఆమె మీదకి చేరిపోయి ఆమె పెట్టుకున్న నగలని విసురుగా తీసి పక్కన పడేసి కొంగు పట్టి గట్టిగా లాగి చీరని ఉండగా చుట్టి దాన్ని కూడా పక్కన పడేస్తాడు. ఇక అతడి చేష్టలకి బిక్కుబిక్కుమంటూ చూస్తూ క్రిష్ ఏం చేస్తున్నావు అంటూ భయంతో అరుస్తుంది. ఇప్పుడు నేను ఏం చేసినా మూసుకొని చూడు, అంతే, నీ నోట్ల నుండి ఒక్క వర్డ్ వచ్చినా ఇక్కడ చంపి బొంద పెడతా అంటూ అతని చేతిలో ఆమె మీద పడగానే అతని చెయ్యి గట్టిగా పట్టుకొని చంపేస్తావా చంపేసేయ్ అంటుంది అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఏంటి చంపేనని అనుకుంటున్నావా? నువ్వు ఇలాగే మొండికేస్తే ఆ పని కూడా అవుతుంది, ఎందుకు తొందరపడుతున్నావు అంటూ ఆమె చేతిని విసిరికొట్టి ఆమె బ్లౌజ్ హుక్స్ ఒక్కోటి తీస్తుంటే అతను ఏం చేస్తాడో భయం వేసి దూరంగా తోస్తుంది జాను.
ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివి, నిన్ను ఏమైనా చేసుకునే రైట్స్ నాకు మాత్రమే ఉన్నాయి, నీ పర్మిషన్తో అవసరం లేదు అంటూ అతడి పెదవులతో ఆమె హుక్స్ తీస్తూ ఉంటే అతడి పెదవుల ముందు చేయి పెట్టి ఆపుతుంది. పెట్టిన చేతిని గట్టిగా కొరుకుతాడు. నొప్పికి అమ్మా అని అంటుండగా ఆమె అరుపు బయటికి రాకుండా అతని పెదవులతో ఆమె పెదవులని మూసేస్తాడు. ఎంత హార్డ్గా అంటే ఆమె మీద ఉన్న కోపాన్నంతా ఆ ముద్దులో తెలియజేస్తూ పై పెదవికి బైట్ ఇవ్వగానే పెదవి నుండి బ్లడ్ వస్తూ ఉంటుంది. నొప్పికి గింజుకుంటూ క్రిష్ వదులు అంటుంది. ఆమెను షార్పుగా చూసి, నన్ను 1.5 ఇయర్ నుండి ఎంతలా బాధ పెట్టావే, నీకేం పాపం చేశాను? ఒక్క మాట చెప్పు నాకు, ఎందుకు నన్ను మోసం చేయాలనుకున్నావు? You are a fraud అంటూ గట్టిగా అరుస్తాడు. అతను అలా అనగానే బుగ్గ మీద ఒక్కటిస్తుంది జాను. ఏంటి నిజం చెబితే కోపం వస్తుందా? ఏంట్రా నిజం? నేను ఫ్రాడ్ లాగా కనబడుతున్నానా? నువ్వు చేసిన పనికి ఫ్రాడ్ కాదు, తెలుగులో ఏ వర్డ్ నీకు సరిపోదు, అంతలా మోసం చేసావు నన్ను. నీకేం తక్కువ చేశానే? ఇన్ని ఏళ్లలో ఒక్కసారైనా నా గురించి ఆలోచించావా? నేను ఎంత నరకం అనుభవించి ఉన్నాను అని? నువ్వు నన్ను లవ్ చేసి ఉంటే ఖచ్చితంగా ఆలోచించేదానివి. నీది లవ్ కాదు మోసం, I hate you అంటాడు ఆమె చెస్ట్ మీద పంటిఘాటు పెట్టి. అతడు ఇచ్చే నొప్పి కంటే అతను అన్నమాట ఇంకా ఎక్కువ బాధేస్తుంది జానుకి. నీకు నొప్పి పుడుతుందా? నాకు ఇక్కడ నొప్పి పుడుతుంది అంటూ అతడి హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తాడు. నేను ముందే చెప్పాను నిన్ను వదిలిపెట్టను అని. అంత సిల్లిగా ఎలా ఆలోచించావు? పెళ్లి చేసుకుంటే దూరంగా వెళ్ళిపోవచ్చు అని. ఓహో అర్థమైంది, నాకంటే డబ్బున్నవాడు దొరికాడు కదా, అందుకే వాడిని చేసుకొని చెక్కేద్దామని ప్లాన్ వేశావు కదా క్రిష్ అంటుంది కోపంగా. ఏంటే మొగుణ్ణి పట్టుకొని పేరు పెట్టి పిలుస్తున్నావు? చంపి పాతేస్తా ఇంకొకసారి అలా పిలిస్తే. ఏంట్రా కోపం వస్తుందా? నేను అలాగే పిలుస్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అనగానే సరే ఏం చేస్తానో నువ్వే చూస్తావుగా అంటూ కన్నింగ్ స్మైల్ ఒకటి విసిరి ఆమె మీద ఉన్న బట్టలన్నీ రిమూవ్ చేస్తుంటే క్రిష్ వద్దు అంటూ గింజుకుంటూ ఉంటుంది. ఏ ఏం చేసుకుంటావో చేసుకో అన్నావు కదా, ఎందుకు గింజుకుంటున్నావు? ఏదైనా చేసుకుంటాను, నీకు అడిగే రైట్స్ కూడా లేవు, వాటన్నింటినీ కోల్పోయావు ఎప్పుడో అంటూ ఆమె మీద ఉన్న బట్టలు రిమూవ్ చేస్తుంటే పక్కనే ఉన్న బెడ్షీట్ని దగ్గరికి లాక్కుంటుంది జాను. ఆమె బాడీ మొత్తం పంటిఘాట్లు పెట్టి అనంతమైన బాధని ఆమెకిస్తాడు క్రిష్. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకున్న జాను ఆమె బలాన్నంతా కూడగట్టుకొని అతని గట్టిగా ఒక తోపు తోస్తుంది. చిన్నగా సైడ్కి జరుగుతాడు క్రిష్. అతను అలా జరగగానే వెంటనే బెడ్ నుంచి లేచి కూర్చొని పక్కన ఉన్న బెడ్షీట్ నిండుగా కప్పుకొని మోకాళ్లలో తలదూర్చి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది జాను. ఆమె అలా ఏడుస్తుంటే క్రిష్ దగ్గరికి వచ్చి దించిన తలని పైకంటూ, నన్ను కాదని వేరే వాడిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యావు కదా, నేను రాకపోయి ఉంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేదానివి కదా, నేనంటే ప్రాణం అన్నావు కదే, ఆ ప్రేమంతా ఎటుపోయింది? నీకు నేనేం అన్యాయం చేశాను జాను? ఎందుకు నన్ను అంతలా మోసం చేశావు? I hate you Janu, really hate you అంటున్న క్రిష్ మెడ చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని అతడి గుండెల్లో తల పెట్టుకొని కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది జాను. అన్ని నెలల ఎడబాటుని ఆ కన్నీళ్ల రూపంలో బయటికి పంపించింది. ఆమె ఎంత ప్రేమించిందో క్రిష్కి తెలుసు. బట్ ఎందుకు చేసిందో తెలియాల్సి ఉంది. ఎందుకిలా చేశావు అంటాడు ఆమెని అతని గుండెలకి గట్టిగా అదుముకొని. ఆమె గొంతులో నుండి ఏడుపు మాత్రమే వినబడుతుంది క్రిష్కి, మాట బయటికి రావట్లేదు. చెప్పు బేబీ, ఎందుకు ఇలా చేశావు? నేనంటే నీకు ప్రాణం నాకు తెలుసు. దీనికి ఏదో ఒక కారణం ఉంది, అది ఏంటో చెప్పు అనగానే, ఇక ఎలాగో పెళ్ళైపోయింది కాబట్టి ఇప్పుడు చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే అని ఆమె మనసులో ఉన్న బాధంతా అతనికి చెప్పుకుంటుంది. మీ తమ్ముడికి కాబోయే మామగారు నన్ను బ్లాక్మెయిల్ చేశారు. నిన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను నా వాళ్ళని చంపేస్తానని. ఆల్రెడీ నీకు యాక్సిడెంట్ చేయించాడు. అతన్ని కాదని నేను నిన్ను పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని చంపినా చంపేస్తాడు అన్న భయంతో నీకు దూరంగా ఉండాల్సి వచ్చిందిరా అంటుంది. చెప్తున్నప్పుడు ఆమె గొంతు పూడుకుపోయింది. ఆమె చెబుతుంటే క్రిష్ పిడికిలి బిగుసుకుంది. చేతికి వీన్స్ బయటికి తేలాయి. ఇదిగో ఇలా ఆవేశపడే నీ ప్రాణం మీదకి తెచ్చుకుంటావని నేను నీకు దూరంగా ఉండాలనుకున్నాను. మనం కలవకపోయినా పర్వాలేదు, కానీ నీకు ఏమైనా అయితే మాత్రం నేను తట్టుకోనురా. Love you, love you so much అంటూ అతడికి గట్టిగా కరుచుకుపోయింది జాను. నీకు ఒక విషయం చెప్పనా జాను అంటాడు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఏంటి అన్నట్లు కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది. నన్ను మర్డర్ అటెంప్ట్ చేయించింది రౌడీ మామగారు కాదు, మీ అత్తయ్య మావయ్య అంటాడు క్రిష్. అతను అలా అనగానే జాను ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏంటి క్రిష్ నువ్వనేది? నిన్ను మర్డర్ అటెంప్ట్ చేయించింది మా అత్తయ్య మావయ్యనా? అవును. I can't believe it. నీకెలా తెలుసు వాళ్ళే చంపించారు అని? ఆ ఏరియా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి సీసీ కెమెరాస్ని చెక్ చేయించాను. ఆ ట్రక్ ఎవరిదో తెలుసుకుని వాడిని కుమ్మితే ఎవరు చంపమన్నారో పేర్లు చెప్పాడు అని చెబుతుంటే పాప ఒక్కసారిగా షాక్కు గురవుతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.